Hi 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 అందరికీ. ఈరోజు ఒక కొత్త వీడియో తీసుకొచ్చాను. అదేంటంటే మా పాపకైతే ఫోటోషూట్ చూపించమన్నట్టు రండి లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇది వెల్గటూరు దగ్గర ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి నియర్గా లోపలికి వస్తుంది. అడ్రస్ అయితే గూగుల్లో ఉంటుంది. ఉదయ్ కిడ్స్ స్టూడియోనికి వస్తే ఆటోమేటిక్గా లొకేషన్ ఆన్ చేసుకుంటే చూపిస్తుంది అన్నట్టు. లోపల చూడండి ఎట్లుందో, అన్నీ మెరిసిపోతున్నాయి కదా. పిల్లలకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి అన్నట్టు. హాస్పిటల్ రాజర్ అని, temple, lawyer, judge, police station, kitchen, study hall, water fall, ఉయ్యాలలు, జంపాలలు, బయట ఇండోర్ అవుట్డోర్ అన్నీ అంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ అవైలబుల్గా. కాకపోతే మనం ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఒక 2-3 డ్రెస్సులు ఎక్స్ట్రాగా తెచ్చుకుంటే సరిపోతుంది అన్నట్టు. వీళ్ళు కూడా ఒక 5-6 డ్రెస్సెస్ ఇస్తారు అన్నట్టు. ఆర్మీ, పోలీస్, డాక్టర్ అవి డ్రెస్సులు. మనం రెడీ అవ్వడానికి ఫ్యామిలీ డ్రెస్ ఒకటి అట్లా తెచ్చుకుంటే హ్యాపీ బర్త్డేవి ఇట్లా. ఇగో ఇది స్టడీ హవర్ది, కేక్ కట్ చేసేటి కానీ మామూలుగా అడవులలో దిగినట్టు చెట్లు చిలకలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. మనం కొంచెం పిల్లలకి ఏడుస్తారు కాబట్టి కొంచెం స్నాక్స్ తెచ్చుకుంటే కూడా బెటరు. కారాన్న, బొద్ది అన్న, లడ్డూలు ఇట్లా మామూలుగా బనానాస్ ఏమన్నా అట్లా వాటర్ అట్లా తెచ్చుకుంటేనైతే పిల్లలు ఏడవకుండా ఉంటే షూట్ అనేది మంచిగా తీస్తుంది అన్నట్టు. ఇవన్నీ ఉయ్యాలలు, జంపాలలు, పాలు అమ్మేటి, ఐస్ క్రీమ్లు అమ్మేటి ఇవన్నీ బయట బయట పెట్టి తీస్తారు అన్నట్టు అవుట్డోర్. ఇంతకు ముందే లోపల ఇండోర్లో పెట్టి తీస్తారు అన్నట్టు. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ అన్నట్టు. ప్రాపర్టీస్కి 7000 అట్లా ఉంటుంది. వీడియో మనం వీడియో తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. ఫొటోస్ తీయమన్నా తీస్తారు, మనం కూడా తీసుకోవచ్చు అన్నట్టు ఫొటోస్ తీసేవాళ్ళను. ఇంకేమైనా కావాలంటే ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. మీకు కనుక నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.